నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ఎన్నికలలో ఏదైతే హామీలు ఇచ్చామో చెప్పినవన్నీ నెరవేరుస్తున్నాము అన్న సీఎం చంద్రబాబు నాయుడు.
మేము హామీ ఇచ్చాం. హామీ ప్రకారం ఇమీడియట్గా ఏం చేసాం? 3,000 రూపాయలు పెంచాం, 4,000 రూపాయలు పెంచాం. 3,000 రూపాయల నుంచి దివ్యాంగులకు 6,000 పెంచాం. కొంతమంది ఇంట్లో నుంచి లేని వాళ్ళకి 15,000 పెంచాం. బెడ్ నుంచి రాలేని వాళ్ళకి 15,000 పెంచాం. అది మానవతా దృక్పథం చేయాలి. నిర్ణయం చేసాం. మళ్ళీ ఉచిత ఇసుక చెప్పాం. ఉచిత ఇసుక ఇస్తాను, ఇచ్చాం. ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఉచిత ఇసుక అంటే మేము ఇసుక వాళ్ళ ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు. లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను, లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని నేను పని చేస్తాను అని చెప్తారు. ఏం చెప్పమంటారు వాళ్ళని? ఇది రాజకీయం. ఆ రాజకీయాలు ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళు చెప్పేది తప్పని చెప్పాలి. దీనికంటే ట్రాన్స్పరెంట్ పాలసీ ఏముందంటే, జిల్లాలకు అప్పచెప్పాం, స్టాక్స్ అన్నీ వాళ్ళకే ఇచ్చేసాం, అక్కడ ఇసుక తీయమన్నాం. ఏ నదిలో అయినా ఏ కాలువలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి, ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి, నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకో తీసుకుపోమంటున్నాం. What more you want? మీరు పోయి ఎత్తపోండి, వీళ్ళని కూడా పొమ్మనండి. వాళ్ళ ఊరికి పోయి ఒక ఎద్దుల బండి కట్టుకొని తీసుకుపోమనండి ఇంటికి. ఎవడొద్దన్నాడు? ఎవరు అడ్డపడతారు? అలాంటి బుద్ధి జ్ఞానం లేకుండా చేసే వాళ్ళని ఏమనాలి? వాళ్ళని మనుషులు అనాలి అంటే వింత పశువులు, పశువులు కూడా ఉండవు మారిగా ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి ఛాలెంజెస్.
2026 నాటికి భోగాపురం ఎయిర్పోర్ట్ని పూర్తి చేస్తాము అన్న కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు.
సార్ రామరాజు గారు
వెళ్ళండి రాజు.
Then we came along like this and you enter So this will be the main car park and all those things.
అలవాటు. పర్లేదులే.
It said, మీకు చూస్తుంటే all the car parks and all those things will be there. Then there will be a airport hotel also ఈ పక్కన. We are constructing the hotel.
Ramaraju గారు మీరే కదా అనుకుంటానండి.
Sir, అది we are
selfie పక్క రావే, ప్లీజ్ ప్లీజ్. సారీ.
ఇది మొత్తం చివరికి వచ్చేటప్పటికి 40 మిలియన్ ఉంటుంది మనకి. మనకి ఇప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఫైనల్ ఎక్స్పెన్షన్ అయింది కదా sir, that is 40 million. So similar size వస్తుందని చూస్తాం with the capacity. So what we done sir, approach road also 72 meters right of way and 6 lane so this thing, this is all car parks. Each side అటు సైడ్ కార్ పార్క్ ఉంది. Airport hotel very close to the terminal we given so that passengers can just walk across to the hotel and they can stay. Crew ఉంటుంది. Tomorrow we want to develop this a base area. So airlines will stop, parking stand కూడా. Ultimate ఎక్కడ అది? MRO sir. Actually reserve fund
Telangana CM Revanth రెడ్డిని team India cricketer Mohammed Siraj Jubilee హిల్స్లోని CM నివాసంలో ఆయన్ని కలిశారు.
రైతు బజారుల్లో తగ్గించిన ధరలకు కందిపప్పు, బియ్యం ప్రత్యేక కౌంటర్ ద్వారా విక్రయాలు చేస్తామని రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు.
మీతో నేనైతే మనసుప్పి మాట్లాడదామని అనుకుంటున్నాను, మరి మీలో ఎట్లా ఉందో నాకు తెలియదు, కానీ ఏ మాత్రం ఏది దాచకుండా కుటుంబ సభ్యులుగా మనందరం కలిసి ప్రయాణం చేసే విధంగా రేపటి రోజున మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీరు భాగస్వాములే. మీరు వేరే కాదు, మేము వేరే కాదు. ఆ ఆలోచన ముఖ్యంగా ఏంటంటే మేమే ఆశ్చర్య They have agreed to come down to 49 rupees. Okay. And raw rice, which is 52 rupees 40 paise, they have agreed to come down to 48 rupees. So this is the understanding that we...
Steel currently we are selling with 49.50. Currently we are selling it.
So reduce it to 50 paise.
Yes, sir.
Yes, sir, it is almost same. 50 paisa, 1 rupee, always.
No, see, the idea is to keep it uniform so that we don't have any gap in our communication.
Uniform.
So that is something that we want to ensure. Similarly, with raw rice, it is 48 rupees.
Visakhapatnam జిల్లా కోర్టులో హాజరైన పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష.
మరి కొంచెం పెద్ద కొంచెం తప్పుకోండి.
అల్లూరి జిల్లా చింతూరు సెంటర్లో భారీగా గంజాయి పట్టుకున్న పోలీసులు.
సీగా గ్లామర్గా రావట్లేదండి. తీసుకో ఫోటో, వీడియో. నువ్వు వీడియో.
స్టార్ట్ చేద్దాం. అందరికీ నమస్కారం. ఇది ప్రెస్ మీట్ మనము రీసెంట్గా పట్టుకున్న రెండు ఎన్డీపీఎస్ కేసెస్ గురించి పెట్టాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో గాంజా ట్రాన్స్పోర్టేషన్ చాలా సీరియస్ ఇష్యూ ఉంది, మీ అందరికీ తెలుస్తుంది ఇది. As per instructions of our SP sir, and ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్లో చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాము. అది పరంగా కంటిన్యూస్గా పెట్రోలింగ్, చెక్ పోస్ట్ అన్నీ పెట్టాము to control the flow of ganja in our Chintur sub division and in ASR district as well.
రీసెంట్గా we have got
తెలంగాణలో అనుకున్న టైంకి ఎగ్జామ్స్ నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
గ్రూప్ 2 కూడా అట్లనే, గ్రూప్ 3 కూడా దానికి ఒక 5 లక్షల మంది, దీనికి ఒక 5 లక్షల మంది పరీక్షలకు ఈరోజు హాజరు కానికి అప్లికేషన్లు పెట్టుకోరు. ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి. ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ 1 గ్రూప్ 2నో పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్కు 100 కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి. ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నాలు చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు.
బల్కంపేటలో తెలంగాణ ప్రభుత్వంపై జోగిని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏంటమ్మా టూ మచ్? What ఏం చేస్తున్నారు గవర్నమెంట్? సిగ్గులేని గవర్నమెంట్లు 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 వస్తాయి పోతాయి, మళ్ళీ సేమ్ ప్రాబ్లం, మళ్ళీ సేమ్ ప్రాబ్లం. 45 మినిట్స్ నుంచి నన్ను బేగంపేట దగ్గర ఆపేస్తున్నారు. ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ, బ్యారికేడ్స్ వేసేసారు, అదే సార్ ఇదే సార్ అని అంటున్నారు. ముఖ్యమంత్రి గారు, గతంలో ప్రభుత్వాలు నడిపించేది రాజు బాగుండాలని మేము చేస్తాం. మేము ఒక జోగిని, ఒక అమ్మవారి మీద కళ్యాణం చేసుకొని వచ్చేవాళ్ళము. మాకు ప్రయారిటీ ఇవ్వకపోతే నిజంగా ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి. నేను చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ గారు, రాజశేఖర రెడ్డి గారు నుంచి చూశాను. ఇప్పుడు మీరు వచ్చారు. వస్తున్నాయి పోతుంటాయి, కానీ మేము మాత్రం శాశ్వతం. అంటే మా ఊపిరి ఉన్నంత వరకు మేము శాశ్వతం అనట్లేదు, కానీ మా ఊపిరి ఉన్నంత వరకు ఈ సేవ, ఈ అమ్మవారిని ఇలా అలంకరించుకొని ఈ రోజుకి 32 ఏళ్ళు నేను అమ్మవారిని కళ్యాణం చేసుకుని, కళ్యాణం అయిపోయింది, నేను ఇక్కడికి వచ్చా. ఏంటండి మీరు చేస్తున్నది?
మీరు లేకుండా మొదటిసారి అయింది.
శివశక్తులకు నేను లేకు అదే నేను అంటున్నా. 45 మినిట్స్ నుంచి నన్ను తిప్పుతూ ఉన్నారు పోలీసు వాళ్ళు. నిజంగా గవర్నమెంట్ ఫ్లాప్ అయిందని చెప్పాలి, ఫ్లాప్ అయిందనే చెప్పాలి ఉత్సవాలు చేయడంలో.
మీరు ట్రాఫిక్ లో చిక్కిపోయారా? ట్రాఫిక్ లో ఆగిపోయారా? ఇక్కడ ఆగిపోయారా?
నేను మంత్రి గారికి, కొండ సురేఖ గారికి మెమరాండం ఇచ్చాను. మీరు కమిటీ వేయండి, శివశక్తుల కమిటీ అన్న వేయండి అని అంటే మిమ్మల్ని కమిటీలో తీసుకుని ఏమంటారో ఏమో అని అంటారు. మంత్రి గారు వచ్చి ఒక కమిటీ వేయమని అడిగినప్పుడు వీలైతే వేయాలి, లేకపోతే అట్లీస్ట్ మా నీడ్స్ ఏంటో చూడాలి. ఇక్కడ వచ్చేది 70% శివశక్తులే వస్తారు. మీరు అందరు చూడండి, 70% ఆఫ్ శివశక్తులు ఉంటారు. మేము అమ్మవారిని ఒంట్లో ఆవహించుకొని చెప్పి పిల్లలు పుడతారు, అక్కడికి వెళ్ళండి, ఆ నీళ్లు తాగండి, నీళ్ళలో స్నానం చేయండి, గజ్జి తామర లాంటివి అమ్మవారి పలకలైతాయి, అవన్నీ తగ్గుతాయని మేము ప్రచార సారథులుగా ఒక 30-35 ఏళ్ల నుంచి మేము ఇట్లా ఉన్నాం. మీరు మాకు ఇచ్చే గౌరవం ఇదా? ఇదా మీరు మాకు ఇచ్చే గౌరవం?
మిమ్మల్ని పోలీసు వాళ్ళు ఆపారా లేకపోతే ట్రాఫిక్ ఆగిపోయిందా మీకు?
పోలీస్ వాళ్ళే, ట్రాఫిక్ లేనే లేదు, వీడియోస్ కూడా ఉన్నాయి.
ఏమన్నారు అసలు పోలీసు వాళ్ళు మీకు ఏమని స్పందించారు?
పోలీస్ వాళ్ళు ఇక్కడ కాదు, మాకు ఇక్కడ లేదు, మీరు అటు వెళ్ళాలి, అటంటే అటు వచ్చాం, అటంటే అక్కడ ఆపేశారు, మళ్ళీ ఇటు వచ్చారు. తిరుగుతూనే ఉన్నాను 45 మినిట్స్ నుంచి. కళ్యాణం అయిపోయిందని తెలిసింది.
కరీంనగర్ జిల్లా ఆదివాసీ ఎరుకుల సంఘం అధ్యక్షులు తూపోడి శ్రీనివాస్ నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
మరి రాష్ట్ర ప్రభుత్వము మరి అవుట్ సోర్స్ కింద ఎంతో మందికి మరి ఉపాధి కల్పిస్తా ఉన్నది. మా అటువంటి ఆదివాసీ ఎరుకల పిల్లలకు కూడా అటువంటి ఉపాధి అవుట్ సోర్స్ కింద మరి కల్పించమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. మరి ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు మరి ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేసిండ్రు. మరి దానికి మరి ఖచ్చితంగా మా తెలంగాణ వ్యాప్తంగా మరి ఇప్పుడు లంబాడా ఎమ్మెల్యేల మంత్రులు కానీ, మరి కోయా ఎమ్మెల్యే మంత్రులు కానీ, అలాగే గోండు ఎమ్మెల్యే మంత్రులు కానీ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మేము మైదాన ప్రాంతంలో మా నాన్ ట్రైబల్కి వార్డు మెంబర్ నుంచి వెళ్ళి ఎంపీ వరకు మేము ఓట్లేస్తా ఉన్నాం. వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. అటు లంబాడా కోయా ఎమ్మెల్యేలు పట్టించుకోవడం లేదు, ఇటు నాను ఎమ్మెల్యే మంత్రులు ఎంపీ మెంబర్గా పట్టించుకోవడం లేదు. ఎటు కాకుండా మా జీవితాలు పూర్తిగా సర్వనాశనం అయిపోతా ఉన్నాయి. దయచేసి రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి వాళ్ళు పట్టించుకొని మా జాతికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరి వెంటనే మరి ఏదైతే మీరు ఏకలవ్య కార్పొరేషన్ అన్నారో వెంటనే మరి రాబోయే బడ్జెట్లో మరి 500 కోట్ల రూపాయలు మరి బడ్జెట్ కేటాయించి మరి దానికి మరి అనుభవం ఉన్నటువంటి మా ఎరుకల సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి చైర్మన్ అవకాశం కల్పించి మరి ఎరుకల జాతిని అభివృద్ధి చెందే విధంగా మీ ప్రభుత్వం మీరు మరి చొరవ తీసుకొని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై ఎరుకల, జై ఎరుకల, ఎరుకల కులస్తుల ఐక్యత, ఎరుకల కులస్తుల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం. జోహార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.